Hello everyone, welcome back to our channel. So ఈరోజు మనము Telugu classes భాగంగా eighth class కంప్లీట్గా సెమిస్టర్ వన్ అండ్ టూ అయిపోయినాయి లెసన్స్ అన్నీ. అండ్ ఇప్పుడైతే మనము బ్యాక్ సైడ్ ఉన్న గ్రామర్ అంటే ఎండింగ్లో ఉన్న గ్రామర్ అర్థాలు, పర్యాయపదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు ఇవన్నీ ఏమున్నాయో ఒకసారి అన్ని అర్థాలన్నీ ఒకసారి చూసేద్దాం, ఓకేనా? సో ప్రీవియస్ వీడియోస్ మీరు ఎవరైనా ఇంకా చూడకపోతే ఖచ్చితంగా చూడండి. థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు మొత్తం సిలబస్ చాలా ఈజీగా లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ చాలా తక్కువ టైంలో సిలబస్ అయిపో అంటే ఇప్పుడున్న తక్కువ టైంలో కంప్లీట్ చేయలేము అనే వారికి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయన్నమాట. తెలుగు ఉన్నాయి, సోషల్ తెలుగు, ఇంగ్లీష్, సైన్స్ ఉంది, సైకాలజీ ఉన్నాయి క్లాసెస్. సో ఇంకా ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో వెళ్ళేసి సబ్జెక్ట్ వైజ్ వీడియోస్ని చూడొచ్చు అనమాట, ఓకేనా? సో తెలుగుకు సంబంధించి గ్రామర్ కూడా సందులు, సమాసాలు, అలంకారాలు, వాక్యాలు, రకాలు, సో ఇవన్నీ కూడా చాలా నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒక్కసారి ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా చూడండి. సో వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అర్థాలు చూసేద్దాము. అంకురం మొగ్గ తొడుగు, అంచి అంకురం అంటే మొగ్గ తొడుగు. అంచితం పూజించబడిన, అంతస్తు స్థాయి, అంబారి ఏనుగు మీద పరుపు, అంబారి అంటే ఏనుగు మీద పరుపు. అక్షరం నాశనం లేనిది, అక్షరాల పూర్తిగా ఉన్నది ఉన్నట్లుగా. అగర్త కందకం, అగర్త అంటే కందకం. అగ్రతాంబూలం అంటే మొదటి గౌరవం. అణిచివేయు నొక్కి పట్టు. అతి ఎక్కువ, అతిథి తిథి నియమం లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు. అతివ స్త్రీ, అమృతం సారీ అద్భుతం ఆశ్చర్యం వింతైనది. అనఘుడు పుణ్యాత్ముడు, అనఘుడు అంటే పుణ్యాత్ముడు. అనర్గళం ప్రతిబంధం లేనిది, అనర్గళం అంటే ప్రతిబంధం లేనిది. అనాది ఆది లేనిది. అనిశము ఎల్లప్పుడూ. అనిలంబు గాలి, అనిలంబు అంటే గాలి. అన్యథా అంటే మరి ఒక విధంగా లేదా వేరుగా. అభినందన మెచ్చుకోలు, అభిలాష కోరిక, అభివాదం నమస్కారం. అమరుడు మరణం లేనివాడు. అమూల్యం వెలకట్ట వెలకట్ట వీలు లేనిది. అయోమయం ఏమీ అర్థం కాని స్థితి. అరసి విచారించి, అల్లన మెల్లగా. అవధరించు విను, అవశ్య అవశ్యం తప్పకుండా. అవధరించు అంటే విను అని, ఓకేనా? ఆటంకం ఇబ్బంది కలగడం, అవరోధం. తర్వాత ఆదరణ గౌరవం, ఆదరువు ఆధారం, ఆదేశం ఆజ్ఞ, ఆప్యాయత ప్రేమ. ఆలపించు అంటే వినిపించు, ఆలపించు అంటే వినిపించు. అశువు ఆశువు వేగం, ఆశువుగా అంటే వేగంగా, ఓకేనా? ఆసరా ఆధారం, ఓకేనా? తర్వాత వచ్చేసి ఇంగళము, ఇంగళము అంటే అగ్ని, ఇంగళము అంటే అగ్ని. అనిలము అంటే గాలి, అనిలము అంటే గాలి కదా, ఇంగళము అంటే అగ్ని. ఇనుడు సూర్యుడు, ఇనుడు అంటే సూర్యుడు. ఉపక్రమించు పూనుకొను, ఉపక్రమించు అంటే పూనుకోవడం అన్నమాట. ఉల్లము అంటే మనస్సు, ఉల్లము అంటే మనస్సు. కంఠత కంఠస్థం చేయు, కంఠము గొంతు, కటాక్షం దయ, కథన రంగం యుద్ధభూమి, కనకం బంగారం, కని చూసి, కబళించు మింగు, కరత కరతలామలకం, కరతలామలకం అంటే సులువుగా అధీనమగునది, సులువుగా ఆధీనమగునది, అధీనమగునది. కరతమల కరతలామలకం, కరతలామలకం అంటే సులువుగా అధీనమగునది. కరి ఏనుగు, కర్మ పని, కర్మభూమి మానవలోకం, కర్మభూమి అంటే మానవలోకం. కలకలం సందడి, ఓకేనా. కలవరపడు, కలకలం కలకలం రేపింది అంటే చాలామంది నెగిటివ్ మీనింగ్ వస్తుంది అనుకుంటారు, కానీ మన టెక్స్ట్ బుక్ ప్రకారం సందడి చూడండి, ఓకేనా. కలకలం అంటే సందడి. కలవరపడు కంగారు పడు, కలవారు ధనవంతులు, కలవారు అంటే ధనవంతులు. కలిమి సంపద, కళాభిజ్ఞులు కళలో నైపుణ్యం కలవారు విద్వాంసులు. కాంక్ష కోరిక. కాకతాళీయం, కాకతాళీయం అంటే కాకి వ్రాలగా తాటిపండు, కా కాకి వ్రాలగా తాటిపండు పడిన విధం అంటే హఠాత్తుగా జరగడం. కాకతాళీయం అంటే కాకి వ్రాలగా తాటిపండు పడిన విధంగా అంటే హఠాత్తుగా జరగడం. కాననం అంటే అడవి. కిటి అంటే పంది, కిటి అంటే పంది. కుఠారం గొడ్డలి, కుఠారం గొడ్డలి. కుతూహలం సంతోషం. కుద అంటే తాకట్టు, కుద పెట్టడం అంటారు కదా, తాకట్టు పెట్టడం. కుదిరి అనుకూలించి అమరి, అనుకూలించి అమరి. కురులు శిరోజాలు. కులుకు ఒయ్యారములు పోవు. కృతార్థుడు ధన్యుడు కృతజ్ఞ కృతకృత్యుడు. కృప దయ. కైమోడ్పు నమస్కారం, కైమోడ్పు అంటే నమస్కారం. కైత కవనం, కైత అంటే కవనం, ఓకేనా. తర్వాత కొదమ సింహం వయసులో ఉన్న సింహం. కొద్ది తక్కువ. కో కోటరము తొర్ర, కోటరము అంటే తొర్ర గుర్తుపెట్టుకోవాలి, కోటరము అంటే తొర్ర. కోణం అంచు ఇంటిలో ఒక మూల. కౌముది వెన్నెల, కౌముది వెన్నెల. క్రీడలు ఆటలు. క్షుణ్ణం పూర్తిగా. ఖగము పక్షి. గగనం ఆకాశం. గర్జించు పెద్ద ధ్వని చేయు. గర్దభ దరి గర్ధదరిద్రుడు గర్భ దరిద్రుడు అంటే పుట్టుకతో బీదవాడు, గర్భదరిద్రుడు అంటే పుట్టుకతో బీదవాడు. గౌతమి నది గోదావరి. ఘట్టం భాగం అంకం. ఘనసారం కర్పూరం, ఘనసారం అంటే కర్పూరం. చక్రవర్తి రాజులకు రాజు. చతురత నేర్పు. చప్పున అంటే వెంటనే. చమత్కారం నేర్పు.
చలనం కదలడం, చలనం అంటే కదలడం. చానా అంటే స్త్రీ, చానా అంటే స్త్రీ. ఓకేనా? చిట్టడవులు అంటే దట్టమైన అడవులు. చిట్టడవులు అంటే ఆప్షన్ చిన్న అడవులు, చిరు అడవులు ఇవ ఇవన్నీ ఇస్తారనమాట. చిట్టడవులు అంటే దట్టమైన అడవులు. ఓకేనా? చిహ్నం గుర్తు. చూపరులు అంటే చూసేవారు, చూపరులు అంటే చూసేవారు. చెండు అంటే పూబంతి. చెక్కు చెదరకపోవడం, దెబ్బ తినకుండా. చెదిరి పక్కకు వెళ్ళి. చేలము వస్త్రము. ఓకేనా? ఛత్రం గొడుగు. జగతి నేల. జలధి సముద్రం. జడుడు, జడుడు అంటే మూర్ఖుడు, జడుడు అంటే మూర్ఖుడు. జనం ప్రజలు. జన్మము పుట్టుక, జన్మము అంటే పుట్టుక. ఎస్, ఎక్స్ట్రా రాస్ ఎక్స్ట్రా కాదు, గుర్తు ఉండనివి అనమాట ఇవి కొంచెం. కౌముది అంటే వెన్నెల. కిటి అంటే పంది. అనఘుడు పుణ్యాత్ముడు. అరసి విచారించి. అవధరించు విను. ఉల్లము మనస్సు. ఉపక్రమించు పూనుకొను. చాపరులు అంటే చూసేవారు. సో ఇవన్నీ కొంచెం గుర్తుండవు కాబట్టి కొంచెం పక్కకు రాసుకున్నాను అనమాట. ఓకేనా? జపం ధ్యానం. జయించిన గెలిచిన. జలధరించు వణుకు. జలపాతం నీరు ఎత్తి నీరు ఎత్తు మీద నుండి కిందికి దూకడం అనమాట. జిజ్ఞాస తెలుసుకోవాలనే కోరిక. జోధులు వీరులు పరాక్రమవంతులు. జోధులు అంటే యోధులు లాగా, వీరులు పరాక్రమవంతులు. టెలిగ్రామ్ అంటే తంతి సమాచారం. ఓకేనా? తర్వాత డస్సి అలసిపోయి, డస్సి అంటే అలసిపోయి. డిగ్గ విడిచి అంటే దిగ విడిచి, డిగ్గ విడిచి అంటే దిగ విడిచి. తక్కిన మిగిలిన, తక్కిన అంటే మిగిలిన. తడయక జాగు చేయక. తడిమి తాకి. తబిసి పక్కి, తబిసి పక్కి అంటే తపస్సు చేసే పక్షి. పక్షికి పక్కి కదా వికృతి కదా, అలాగా. తబిసి పక్కి అంటే తపస్సు చేసే పక్షి. ఓకేనా? తరుణం సమయం. తర్ఫీదు శిక్షణ. తార్కాణం నిదర్శనం. తిన్నె అంటే అరుగు వేదిక, తిన్నె అంటే అరుగు వేదిక. తిల్లిక దీపం, తిల్లిక అంటే దీపం. ఓకేనా? తర్వాత తీర్థము, తీర్థము అంటే ఏంటి? పుణ్యక్షేత్రం. ఓకేనా? తృప్తికరం తనివి తర్పణం. ఓకేనా? తృప్తికరం అంటే తనివి తర్పణం. తృష్ణ కోరిక. తెగటార్చు, తెగటార్చు అంటే నశింపజేయు. గుర్తుండవు చూడండి ఇలాంటివి, బాగా గుర్తుపెట్టుకోవాలి. తెగటార్చు అంటే నశింపజేయు. తెరువు మార్గం. తెలివి వివేకం. తెల్లబోవు ఊహించని సమాచారంతో ఆశ్చర్యానికి లోనగు. తేజరిల్లు ప్రకాశించు. దండిగా ఎక్కువగా. దర్శించడం చూడడం. దారుణ భయంకరమైన. దినచర్య ప్రతిదినం చేసే పని. దివి స్వర్గం. దివ్య ప్రకాశించే అలౌకికమైన. దుర్గం కోట. దృఢ గట్టి. ధృతి ధైర్యం, ధృతి అంటే ధైర్యం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నాట్య భంగిమ నాట్యంలో శరీర విన్యాస రీతి. నామకరణం పేరు పెట్టుట. నారి స్త్రీ. నింద దూషణ. నింపాది నెమ్మది. నియంత అధినాయకుడు. నియంత అంటే అధినాయకుడు. నియతి నియమం. నిరంకుశులు అదుపు లేని వారు. నిర్ నిరర్ధకం అంటే పనికిరానిది. నిరాకరించుట తిరస్కరించుట. నిర్జీవం ప్రాణం లేని. నిలయం స్థానం. నూతన కొత్త. నెట్టడం తోయడం. నెమ్మది నింపాది. నెలకొను కుదురుకొను. పంక్తి వరుస. పంచాక్షరి అంటే ఐదు అక్షరాలు కలిగినది. ఓకేనా? పంచామృతం ఐదు అమృతాలు, ఆవు పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె. ఓకేనా? పంచామృతం అంటే ఐదు అమృతాలు అని అర్థం. ఏంటివి అవి అంటే ఆవు పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె. ఓకేనా? పక్షము రెక్క. పక్షము అంటే రెక్క. పగిది అంటే విధము రీతి. పగిది అంటే విధము రీతి. పట్టు నెలవు. పట్టు అంటే నెలవు. పథం త్రోవ. పథం అంటే త్రోవ. పదిలం జాగరూకత. పదిలం అంటే జాగరూకత. పన్నగం పాము. పన్నగం అంటే పాము. పల్లవితం చిగురించు. పల్లవితం అంటే చిగురించు. పరవశించు మైమరచు. పరిణామం అంటే మార్పు. పరిమాణం అంటే సైజ్ అన్నమాట. పరిమాణం ఇంత పరిమాణం, పెద్ద పరిమాణంలో ఉంది, చిన్న పరిమాణంలో ఉంది, సైజ్. పరిణామం అంటే మార్పు అన్నమాట. గుర్తుపెట్టుకోవాలి, కన్ఫ్యూజ్ అవ్వకూడదు. పరువము వయస్సు. పలాయనం పారిపోవు. పల్లవించు చిగురించు. పల్లవితం అన్నా పల్లవించు అన్న చిగురించునే. ఓకేనా? చిగురించు చిగురించు. పస్తులు ఉపవాసం. పాండిత్యం పండితుని లక్షణం. పాదుకొల్పు అంటే నెలకొల్పు, ప్రారంభించు, స్థాపించు. పాదుకొల్పు అంటే నెలకొల్పు, ప్రారంభించు, స్థాపించు. ఓకేనా? తర్వాత వచ్చేసి పావుట. పాపుట అంటే పోగొట్టుట. పాపుట అంటే పోగొట్టుట. పారితోషికం బహుమానం. పాసి వదిలి. పాపి పోగొట్టి. పాపి అంటే పోగొట్టి. పితామహుడు తాత తండ్రికి తండ్రి. పినాకపాణి అంటే శివుడు. పినాకపాణి అంటే శివుడు. పునీతం పవిత్రం. పురసత్తు అవకాశం. పురసత్తు అంటే అవకాశం. పుల పులుముకొను అంటే రద్దు నలుపు. పూప వయస్సు బాల్యం. పూరణ పూర్తి చేయు. పొంత పక్క. పొదిగిన అమర్చిన. పోరు యుద్ధం. ప్రణామం నమస్కారం. ప్రతిభ ప్రజ్ఞ. ప్రతిమ బొమ్మ. ప్రవర్తన నడవడిక. ప్రాక్తానం ప్రాక్తనము అంటే పురాతనము. ప్రాక్తనము అంటే పురాతనము. ప్రాచీనం పురాతనం. భత్యం కూలి భోజనంకై ఇచ్చే ద్రవ్యం. భత్యం అంటే కూలి భోజనంకై ఇచ్చే ద్రవ్యం. బహుకరించు సన్మానించు. బాటసారి దారిన నడుచువాడు. బాసాడి మాట్లాడి. బాసాడి అంటే మాట్లాడి. బాహుదర్పము అంటే భుజబలం. బాహుదర్పము అంటే భుజబలం. ఓకేనా?
బుధకోటి, బుధకోటి అంటే పండితుల సమూహం. బుధకోటి అంటే పండితుల సమూహం. బృందం, బృందం అంటే కూడా సమూహం. ఓకేనా? భద్రగజం పట్టపు ఏనుగు. భద్రగజం అంటే పట్టపు ఏనుగు. భరతావని భారతదేశం. భవిత భవిష్యత్తు. భవ్యచరితం శుభమైన కథ. భుక్తి భోజనం. భుక్తి అంటే భోజనం. భూషణం అంటే అలంకారం. మందం లావు. మందిరం ఇల్లు. మక్కువ ఇష్టం. మట్టం అంటే అడుగు భాగం. మట్టం అంటే అడుగు భాగం. మణి విలువైన ఒక రాయి. ఓకేనా? మణిపూస శ్రేష్టమైనది. ఓకేనా? మణిపూస అంటే శ్రేష్టమైనది. మది మనస్సు. మదించు చిలుకు. మనోహరం అందమైన. మహాత్ముడు గొప్పవాడు. మహిమ గొప్పదనం. మదించు అంటే చిలుకు. ఓకేనా? మహీరుహం చెట్టు. మహోన్నత గొప్ప. మధు మాధుకరం భిక్షావృత్తి. మాధుకరం అంటే భిక్షావృత్తి. మాధురి తీయదనం. మాధుర్యం తీయదనం. మాధురి అన్న మాధుర్యం అన్న తీయదనమే. ఓకేనా? తర్వాత మన్మధుడు లక్ష్మీపతి. సారీ సారీ మానాథుడు. మానాథుడు అంటే లక్ష్మీపతి. ఓకేనా? గుర్తుపెట్టుకోవాలి. మానాథుడు అంటే లక్ష్మీపతి. మార్గం దారి. మిరుమిట్లు, మిరుమిట్లు కొలుపుతుంది అంటాం కదా, సో మిరుమిట్లు అంటే కాంతి. ముక్తకం ముక్తకంఠం అంటే ఒకే అభిప్రాయంతో పలకడం. ముగించు పూర్తి చేయు. మూగడం గుమిగూడడం. మూర్ఖం అవివేకం మొండితనం. ఓకేనా? మేత పశువుల ఆహారం. మేను శరీరం. మేలి ఘటనలు అంటే గొప్పవైన సందర్భాలు. మేలి ఘటనలు అంటే గొప్పవైన సందర్భాలు. మైలు అంటే వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ని ఒక మైలు అంటాం అనమాట. ఒక మైలుకి ఎన్ని కిలోమీటర్స్ అంటే వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ని ఒక మైలు అంటాం. ఓకేనా? తర్వాత యుగ యుగములు అంటే చాలా కాలం నుండి. యుద్ధ పటిమ యుద్ధంలో నేర్పు. రంజింపజేయు ఆనందింపచేయు. రతనాల సీమ రాయలసీమ. రమారమి దాదాపు. రమారమి అంటే దాదాపు. స సరాసరి అంటే కూడా దాదాపు. ఓకేనా? రణ రసభరితం రసముతో నిండినది. రాగసుధ గానామృతం. రేయి రాత్రి. వక్కాణించు అంటే నొక్కి చెప్పడం. వక్కాణించు అంటే నొక్కి చెప్పు. వడి వేగం. వదరు ఎక్కువగా మాట్లాడు. ఎక్కువ వదరొద్దు నువ్వు అంటున్నాం కదా, ఎక్కువగా మాట్లాడకూడదు అని. వా వదావదులు అంటే వక్తలు. వదావదులు అంటే వక్తలు. వనిత స్త్రీ. వల్లభ భార్య. వల్లించడం అంటే చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పడం అనమాట. ఓకేనా? తర్వాత వాడుక ఉపయోగం. వాత్సల్యం ప్రేమ. వార్తా సమాచారం. విగ్రహం ప్రతిమ. విజయగీతిక గెలుపు పాట. విన్యాసం చక్కని ప్రదర్శన. విపులం విరివి విరివి అయిన. ఓకేనా?
తర్వాత విభవం సంపద, విభవం అంటే సంపద. ఓకేనా? విరామం విశ్రాంతి. విశదము స్పష్టము, విశదము అంటే స్పష్టం. విశాలం పెద్దదైన. విశ్రాంతి ఉపశమనం. విస్మరించు మరచిపోవు. విహగము పక్షి. విహరణము తిరగడం. విహరించు తిరిగి. వీడ్కోలు వెళ్ళడానికి ఇచ్చే అనుమతి. వీనుల విందు చెవులకింపుగా. వీరగాథలు వీరుల కథలు. వెనుక తట్టు వెనుక భాగం. వెలుగు జాడలు ప్రకాశవంతమైన ఆనవాళ్ళు. వెల్లి విరియు, వెల్లి విరియు అంటే ప్రవ ప్రవహించు, వెల్లి విరియు అంటే ప్రవహించు. వైకుంఠపాళి పాము నిచ్చెన ఆట క్రీడా విశేషము. ఓకేనా? పాము నిచ్చెన ఆట క్రీడా విశేషము. వైశిష్ట్యం అంటే గొప్పతనం. శరీరం దేహం. శరీర శర్కర అంటే పంచదార. శిరోధార్యం అంగీకార అంగీకార యోగ్యం. శోకించు దుఃఖించు. సంక్షిప్తం అంటే తగ్గింపబడిన. సంపూర్ణం నిండైన పూర్ణ. సంశయించు అనుమానించు. సత్కరించు గౌరవించు. సదుపాయం ఏర్పాటు. సద్య అంటే వెంటనే, సద్య అంటే వెంటనే ఇంపార్టెంట్. సమదృష్టి సర్వభూతములను సమముగా చూచు చూపు. ఓకేనా? అందరినీ సమానంగా చూడడం అనమాట. ఓకేనా? తర్వాత వచ్చేసి సమర్పించు అందించు. సమీపం దగ్గర. సముద్రం సాగరం. సమ్మతి అంగీకారం. సస్యరమ అంటే సస్యరమ అంటే పంట లక్ష్మి. ఓకేనా? సారా సారయశ అంటే స్వచ్ఛమైన కీర్తి, సారయశ అంటే స్వచ్ఛమైన కీర్తి. సుందరం అందమైన. సునాయాసం అతి సులభం. సురు సురుచిర మనోజ్ఞమైన, సురుచిర అంటే మనోజ్ఞమైన. సూనృతం సత్యవాక్కు. సొంపు కూర్పు సొంపు కూర్చు అంటే అందాన్నిచ్చు. సొత్తు సంపద. ఓకేనా? సంపద సొమ్ము. సౌఖ్యం సుఖం. స్పందన కదులుట. స్పర్శ తాకుట. స్మృతి జ్ఞాపకం. స్వర్గతుల్యము స్వర్గంతో సమానం. స్వస్తి శుభము. స్వాంతం మనస్సు. ఓకేనా? హంసతూలికా తల్పం, హంసతూలికా తల్పం అంటే మెత్తని హంస మెత్తని హంస ఈకలు పెట్టి కుట్టి సిద్ధము చేసిన పరుపు అనమాట. ఓకేనా? మెత్తని హంస ఈకలు పెట్టి కుట్టి సిద్ధం చేసిన పరుపు. హేళ అంటే ఆనందం. హొయలు అంటే సౌందర్యం అందం. ఓకేనా? సో ఇక్కడ కూడా డిఫికల్ట్ అనేటివి ఏంటంటే హేళ అంటే ఆనందం, విషదం అంటే స్పష్టం, విభవం అంటే సంపద, మానాథుడు అంటే లక్ష్మీపతి, మైలు అంటే వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్, వదావదులు అంటే వక్తలు అనమాట. ఓకేనా?
తర్వాత కొన్ని వ్యుత్పత్తి అర్థాలు ఇచ్చారు చూడండి. గురువు అంటే అంధకారం అనే అజ్ఞానమును పోగొట్టేవాడు గురువు, ఉపాధ్యాయుడు కదా. అతిథి అంటే వారం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు గృహాగతుడు. అతిథి అంటే గృహాగతుడు. దాశరథి అంటే దశరథుని కుమారుడు శ్రీరాముడు. ధార్మికుడు ధర్మాన్ని ఆచరించేవాడు పుణ్యాత్ముడు. నగరం కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది పట్టణం. పక్షి ధ్వంసకుడు పక్షులను ధ్వంసం చేసేవాడు వేటగాడు. భాస్కరుడు అంటే కాంతిని కలుగజేయవాడు సూర్యుడు. విద్యార్థి అంటే విద్యార్జన చేయువాడు. విహంగం ఆకాశంలో వెళ్ళునది పక్షి కదా. శరీరం రోగాదులచే శిథిలమయ్యేది మేను. శూరుడు శౌర్యము ప్రదర్శించేవాడు వీరుడు. హృదయం హరింపబడునది గుండె. క్షేత్రం దైవం వెలసిన ప్రాంతం దేవాలయం. ఓకేనా. తర్వాత పర్యాయ పదాలు. ఆకాంక్ష కోరిక వాంఛ ఈప్సితం. ఆశ ఇచ్ఛ ఈప్స కాంక్ష. ఇల్లు ఆవాసం గృహం నిలయం. ఉన్నతి వికాసం అభివృద్ధి. ఉపాధ్యాయుడు గురువు చదువు చెప్పేవాడు. ఒడలు ఒడ ఓడలు కాదు ఒడలు శరీరం మేను దేహం. ఒడలు అంటే శరీరం మేను దేహం. కథన రంగం యుద్ధభూమి రణస్థలి. కలిమి సంపద ఐశ్వర్యం. కొండ పర్వతం అగ్రి అద్రి సారీ పర్వతం గిరి అద్రి. కొడుకు అంటే అంగజుడు ఆత్మజుడు తనూజుడు. కోవెల గుడి దేవాలయం దేవస్థానం. చిత్తము మనసు హృదయం. జలం నీరు ఉదకము తోయము కదా నీరు ఉదకము తోయము. జెండా కేతనం పతాకం. తండ్రి అయ్యా జనకుడు పిత. తీరం దరి ఒడ్డు కాలం కూలం. తీరం అంటే దరి ఒడ్డు కూలం. తేజం వెలుగు కాంతిపుంజం ప్రకాశం. నగరం పురము పట్టణము వీడు. పరిమళం సువాసన తావి సుగంధం. పసిడి బంగారం స్వర్ణం కనకం. భార్య అర్ధాంగి ఆలు ఇల్లాలు. కథన రంగం యుద్ధభూమి రణస్థలి. వనిత పడతి మహిళ మగువ. సంవత్సరం వర్షం వత్స వత్సరం ఏడాది. సంవత్సరం అంటే వర్షం వత్సరం ఏడాది. ఓకేనా. ఇవి పర్యాయ పదాలు. తర్వాత ప్రకృతి వికృతి చూడండి. అక్షరం అక్కరం. అక్షరం అంటే అక్కరం. అద్భుతం అంటే అబ్బురం. ఆశ్రయం ఆసరా. కాంక్ష అంటే ఖర్చు. కాంక్ష అంటే ఖర్చు గుర్తుపెట్టుకోవాలి. చంద్రుడు చంద్రుడు. తీరం దరి. దివ్య దివ్వె. ధర్మం దమ్మం. పంక్తి బంతి. పక్షి పక్కి. భోజనం బోనం. యోధుడు జోదు. రత్నం రతనం. విధం వితం. సంధి సంధి. స్తంభం కంబం. స్థలం తలం. స్నానం తానం. ఓకేనా. ఇవన్నీ ప్రకృతి వికృతులు కొన్ని. తర్వాత నానార్థాలు చూడండి. అంకురం అంకురం అంటే మొలక, జలము, రక్తము. మొలక, జలము, రక్తము. గంగా నది, భగీరథి నీరు. చీర నార చీర, గోచి, రేఖ. గోచిని కూడా చీర అని అంటారనమాట. ఓకేనా? రేఖ. తార నక్షత్రం, ఓంకారం, వాలి భార్య. తీ తీర్థం నీరు, పుణ్యస్థలం. దర్శనం చూపు, కన్ను, బుద్ధి. దివి స్వర్గం, ఆకాశం. ధర్మం పుణ్యం, యాగం, న్యాయం. ప్రతిష్ట కీర్తి, స్థాపన. ఫలము పండు, ప్రయోజనం. బ్రత్ బతుకు జీవ జీవితం ఆధారం. మందిరం గుడి, ఇల్లు. మాట పలుకు, నింద. మిత్రుడు సూర్యుడు, స్నేహితుడు. రక్తం ఎరుపు, రుధిరం. వర్షం వాన సంవ వాన సంవత్సరం. విహగము పక్షి, పావురం. సంతానం బిడ్డ, కల్పవృక్షం, కులం. సమాజం సభ, మనుషుల గుంపు. సీమ దేశం, వరిమడి గుర్తు. సుధ అమృతం, పాలు, నీరు. ఓకేనా? సుధ అంటే అమృతము, పాలు, నీరు. ఓకేనా? ఎస్. సో ఇదండి ఎయిత్ క్లాస్లో ఉన్న అర్థాలు, పూర్తి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, వ్యుత్పత్త్యర్థాలు కదా. కంప్లీట్గా మనం ఎయిత్ క్లాస్ని కంప్లీట్ చేసుకున్నట్లే. ఓకేనా? సో టెక్స్ట్ బుక్లో లెసన్లో ఉన్న అర్థాలను లెసన్ చెప్పినప్పుడే లెసన్ బ్యాక్ సైడ్ గ్రామర్ని, ఎక్స్ట్రా గ్రామర్ని మన ఛానల్లో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అండ్ ఇంకా మీకు అప్డేట్ మంచి మంచి అప్డేట్స్ ఏమంటారు అప్డేటెడ్ వీడియోస్, అప్డేట్ సిలబస్కి కా సంబంధించిన వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా అప్కమింగ్ వీడియోస్లో కూడా వస్తాయి. సో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి యూస్ఫుల్ కంటెంటే వస్తుంది Tet and D S C కోసం. అండ్ యూస్ఫుల్ వీడియో అనిపించిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ని కంపల్సరీగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ ఇంకా ఏదైనా టాపిక్ మీకు డౌట్ ఉన్నా చెప్పాలి, ఈ టాపిక్ మీద క్లాస్ చేయండి అని ఏదైనా క్లాస్ ఉంది, ఏదైనా టాపిక్ ఉందన్నా మీరు ఖచ్చితంగా మీరు కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.